వారికి కమిషనర్ గారు చెప్పారు, పంపిస్తున్నాం అన్నారు. కానీ రోజు అదే డ్యూటీ చేయలేం కదా. ఓసారి చెప్తే వాళ్ళకు 2 సార్లు చెప్పినాం, ఇన్నిసార్లు తిరిగినాం, ఎప్పుడు పోయినా చేస్తున్నాము పంపిస్తున్నాం అని చెప్పేది తప్ప చర్యలు మాత్రం తీసుకోలేదు ఈరోజు వరకు.
అంటే ఈ బిల్డింగ్
ఇప్పుడు నిబంధనలకు ఏ రకంగా విరుద్ధంగా ఉందో వాళ్ళ ప్రకారంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మేము ఇది బిల్డింగ్లో కొట్టమని సెట్ బ్యాక్ జరగమని చెప్పడానికి కాదు కదా, వాళ్ళ రూల్ ప్రకారం ఏ రకంగా ఉందో దాని ప్రకారంగా వాళ్ళు చేస్తారు.
సెట్ బ్యాక్ ప్రకారమే చేయాల్సింది. ఇంకో విషయం ఏంటంటే మొన్న మొన్ననే మేడం గారు వచ్చారు. ఈ రోడ్ ఎక్స్టెన్షన్ అప్పుడు ఇది క్లియర్ గా సెట్ బ్యాక్ చేసి కట్టుకోమని చెప్పి పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మేడం గారు చెప్పిన మాజీ మంత్రి గారు, ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి గారు ఈ రోడ్ ఎక్స్టెన్షన్ భాగంలో భాగంగా ఇక్కడ దాకా వచ్చి చూసి ఇది వెనక జరిగి సెట్ బ్యాక్ చేసి నీట్ గా కట్టుకొని చెప్పడం జరిగింది. ఆమె చెప్పినా కూడా వీళ్ళు పాటించకుండా వాళ్ళు ఇష్టానుసారంగా కట్టేసి ఏ పర్మిషన్ ఏ దాన్ని సెట్ బ్యాక్ చేయకుండా అనవసరంగా కట్టేసి రోడ్డు యాక్సిడెంట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దయచేసి మున్సిపాలిటీ వాళ్ళని కానీ ఇంకా ఎవరైనా కానీ దీన్ని సెట్ బ్యాక్ చేసేసి నీట్ గా చేయాలనే ఉద్దేశంతో మేము ధర్నా చేయడం జరిగింది.
మున్సిపల్ ఈ బిల్డింగ్ కట్టినప్పటి నుండి
మరి నంది హిల్స్ టోటల్ గా ఇంకా చుట్టుపక్కల కాలనీలు, teachers colony, phase 1, phase 2, Nagarjuna hills, Shiva hills, ఇట్లా ఇరు మొత్తం మేము టోటల్ గా వచ్చి ఈ రోజు మాకు ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మేము నంది హిల్స్ ఫేస్ 1 అసోసియేషన్ అందరం కలిసి ఒక 5 సార్లు మేము కమిషనర్ ఇవ్వడం జరిగింది. ఈ కమిషనర్ కూడా 3 సార్లు మారిర్రు. మరియు కొత్త కమిషనర్ వచ్చి నిన్న మన చంద్రశేఖర్ గారు, ఆయన కూడా మీరు రిప్రజెంట్ చేసినాం. కాబట్టి నంది తరఫున ఏంటంటే ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇక్కడ మరి వయసు ఉంది, వయసు మరియు ఇక్కడ ఇవన్నీ ప్రాబ్లం వల్ల ఇది రాను రాను రద్దీ పెరుగుతున్నది. కాబట్టి మేము వచ్చాము. మినిస్టర్ గారు, మాజీ మినిస్టర్ సబితా గారు ఏం చెప్పారంటే ఇక్కడ విజిట్ చేసినప్పుడు రోడ్డు ఓపెన్ అయినాడు ఏం చెప్పింది, బుచ్చిరావు పిలిపించి వాళ్ళు మీరు డిప్యూటీ మేయర్ చెప్పింది. ఏం చెప్పిందంటే ఇక్కడ సెట్ బ్యాక్ పోవాలి, ఇది కార్నర్ బిల్డింగ్ ఉంది కాబట్టి యాక్సిడెంట్ ప్రమాదం ఉంది కాబట్టి మేడం చెప్పినట్టు ఇక్కడ ఎన్ని గజాలు పోతుందో అక్కడ బడంగపేటలో మీ కమర్షియల్ నేను డబ్బులు ఇస్తానని చెప్పింది. అయినా ఆయన చెవిలో పట్టించుకోలేదు. అధికారులు ఏం చేస్తారు, లంచాలకు కకృతి పడి మీర్పేట మున్సిపాలిటీ టోటల్ గా అక్రమ కట్టడాలను ప్రోత్సహించి స్థానిక కార్పొరేటర్ గా అక్రమ కట్టడాలు కట్టాయించి ప్రోత్సాహ డబ్బులు తీసుకొని ఇల్లీగల్ పనిచేస్తున్నారు. మొత్తం వ్యవస్థ మొత్తం కంట్రోల్ పడిపోతుంది టోటల్ మీర్పేట మున్సిపాలిటీ. ఎందుకంటే డబ్బులు అక్కడ 20 ఫీట్ రోడ్డు కూడా, ఇక్కడ ఈ రోడ్డు కూడా 20 ఫీట్ రోడ్డు కూడా 20 ఫీట్ల రోడ్డుకు కనీసము 8 ఫీట్లు లేదండి, మొత్తం కబ్జా గురవుతుంది టోటల్ గా. ఈ 20 ఫీట్ రోడ్డు కూడా మేము దాని మీద డిస్కషన్ చేసాము, కంప్లైంట్ ఇచ్చాము. కాబట్టి ఏం లేదు, అధికారులు కుమ్మకాయ పైసలు తిని లంచాలు తిని ఆ అక్రమ కట్టడాలు అందరు కుమ్మకాయ, అధికారులు అంతా స్థానిక కార్మికులు కుమ్మకాయ డబ్బులు
మీ కార్పొరేటర్ని సంప్రదిస్తే ఏమంటున్నాడు? మీ కార్పొరేటర్ పేరు ఏం పేరు?
మేము అడిగాము, అయినా పట్టించుకుంటారు వాళ్ళు. స్థానిక కార్పొరేటర్ పెండాల శివపార్వతి, స్థానిక ప్రతిక ఉన్న మన దీపు గారు, ఆయన పేరేం పేరు నాకు తెలియదు, దేవానంద్ గారు, దీపు గారు. అధికారులు మొత్తం ఎట్లా మీర్పేట మున్సిపాలిటీ టోటల్ గా లంచాలు కగబడరండి. టోటల్ కమిషన్ వస్తుంది, వాళ్ళు డబ్బులు ఇస్తే మీకు కట్టుకుంటారు అంతే, వేరేది ఏం లేదు. మీరు దీని పర్యటన చర్య తీసుకొని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని మేము చెప్తున్నాం, మనం చేస్తున్నాం.
మీర్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని నంది హిల్స్ కాలనీలో ఈ అక్రమ కట్టడాలను నిరోధించటకు అసోసియేషన్లన్నీ మున్సిపల్ కమిషనర్ గారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకునే నాదులు లేడు. ఇక్కడ ఎస్ ఆకారం రోడ్డు యాక్సిడెంట్ ప్రోగ్రాంలో ఉంది. ఆ బిల్డింగ్ కట్టినప్పటి నుండి మున్సిపల్లో కంప్లైంట్ ఇచ్చినాము, టీపీఓకి చెప్పినాము, ఎన్నిసార్లు చెప్పినా ఎవరు స్పందించిన దాఖలు లేవు. మేము వచ్చి ఆ బిల్డర్ను కూడా కన్సల్ట్ చేసినాము. ఆపుతున్నా అన్నాడు, కొన్ని రోజులు ఆపుతున్నాడు, మళ్ళీ ఎప్పుడో చేసేస్తున్నాడు. ఈ విధంగా చేసి మున్సిపల్ వాళ్ళు అయితే బాగా నిద్రపోయారు. నిన్న ఈ రోజు కూడా మాట్లాడాను, అయినా స్పందన లేదు. లేబర్ లేడు, మీరు లేబర్ అని అడుగుతున్న టీపీఓ, లేబర్ మేము ఎడికలు తెచ్చిస్తామని చెప్పి ఆయనతో మీరున్న డిపార్ట్మెంట్ మీరున్నది ఎందుకోసం అంటే మా తన మ్యాన్ పవర్ లేదు, అవన్నీ కట్టడం కూల్చేయడానికి అని చెప్తున్నాడు. అవన్నీ కాదు, మీ డ్యూటీ మేం చేయాల్సి వస్తుంది, మీరు పని చేయకపోయినందుకు మేమంతా రోడ్డు మీద పడాల్సి వస్తుంది, ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగినాక ఎవరు బాధ్యులు అని చెప్పి బాగా టీపీఓ గారితో వాదన పెట్టుకోవడం జరిగింది. అయినా ఏం స్పందన లేదు. ఈ కాలనీలో వచ్చినప్పటి నుండి చూస్తున్నాము, మీర్పేట మున్సిపాలిటీ దరిద్రమైన మున్సిపాలిటీ లేదు, ఒక రోడ్లు లేవు, డ్రైనేజీ లేవు, అవన్నీ మేము సొంతంగా చేసుకున్నటువంటి పరిస్థితి. అట్లీస్ట్ రోడ్డు మీద కట్టి ఇళ్ళనైనా ఆపలేని పరిస్థితి. మామూలు తినడంలో మొదలు ఉన్నట్టుంది. వీళ్ళు ఎందుకు లాలూచి పడుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఇన్ని కాలనీలు చుట్టుముట్టు నాగార్జున, చైతన్య హిల్స్, ఈ టీచర్స్ కాలనీ, కేకే ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఇంతమందికి సెంటర్ రోడ్డు, ఈ సెంటర్ రోడ్లో ఎంత రష్ ఉంటుంది, పోవడానికి చాలా ప్రాబ్లం ఉంటుంది. అవన్నీ ఏవి పట్టించుకోకుండా వాళ్ళు అసలు కాలనీలో మామూలు మత్తులో ఉన్నారు తప్ప కాలనీ అభివృద్ధి గురించి కానీ ఒక దాని గురించి కానీ లేదు. ఏదైనా కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ తోటి ఆలోచన అవుతున్నారు తప్ప వీళ్ళేం పట్టించుకున్నటువంటి మాకు ఒకటి కూడా సందర్భం లేదు. అక్కడ 20 ఫీట్ రోడ్డు ఉంది, ఆ రోడ్డు కూడా ఆక్రమణ అవుతుంది, అయినా చెప్పినా పట్టించుకోలేదు. ఈ రోజు విధి లేని పరిస్థితుల్లో ఇంతమంది ఇక్కడ ధర్నా దిగాల్సి వచ్చింది. ఇకనైనా మేలుకొని స్పందించి అధికారులు చట్ట ప్రకారం చర్య తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే మీర్పేట మున్సిపాలిటీ ఎన్నిసార్లు ఫిర్యాదు?